మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఇప్పుడు మనకి రంజాన్ దగ్గరలో ఉంది, అలానే పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి మనం స్పెషల్ ఐటమ్ పెట్టుబడులకైనా సరే ఎక్సలెంట్ గా ఉండే కలెక్షన్ తెప్పించారండి. పట్టు టైప్ ఉంటాయి, దీంట్లో కోటా చీరలు ఉంటాయి, బెనారస్లు ఉంటాయి, టిష్యూలు ఉంటాయి, all mixed collection, fresh mix అండి. దాదాపుగా డిఫెక్ట్స్ అయితే ఏమి రావు, కానీ ఏదన్నా చిన్న చితగా వెరీ నార్మల్ గా వీవింగ్ డిఫెక్ట్ ఏదన్నా వస్తుందని బై చేసుకోండి.
హ్మ్.
మామూలుగా మనం ఇవన్నీ కూడా four double nine five hundred sale చేయాల్సిన ఐటము, కానీ ప్రెసెంట్ స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను only for three double nine.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Single sari కూడా బై చేసుకోవచ్చు. మీరు ఒక చీర తీసుకున్నా కూడా అదే రేట్ పడుతుంది.
హ్మ్.
చూడండి, పళ్ళు పార్ట్ బెనారస్ పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్.
హ్మ్.
ఈ ఐటమ్ లో మీకు ప్లెయిన్ రాదు, కచ్చింగ్ లో కూడా కచ్చింగ్ నుంచి కూడా మీకు డిజైనే వస్తుంది.
హ్మ్.
ఇలా చూడండి, ఎక్సలెంట్ వస్తుంది. దీంట్లో ఒక టూ త్రీ శారీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి,
So red and green.
Colour combinations designs చూసుకోండి, ఎక్సలెంట్ ఉంటుంది.
హ్మ్.
ఇదిగోండి, దీనికి కూడా బ్లౌజ్ పార్ట్,
సో పళ్ళు అండ్ మనకు వచ్చరికి బ్లౌజ్ అనమాట.
blouse brocade blouse.
హ్మ్. హ్మ్.
శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్ గా ఉంటాయండి.
హ్మ్.
చూడండి, పేస్ట్రీ కలర్ అనేది ఎక్సలెంట్ కలెక్షన్ అండి.
హ్మ్. సో కిందంతా కూడా మనకి పైతానీ బార్డర్ అయితే వచ్చింది.
దీనికి కూడా బ్లౌజ్ చూపించాలంటే మా బ్రదర్ వెనక చెప్తారు బ్లౌజ్ బ్లౌజ్ అని.
ఆ! ఓకే. బ్లౌజ్.
ఇదిగోండి బ్లౌజ్.
హ్మ్. హ్మ్.
ఈ ఐటమ్ ఈ రేంజ్కి వచ్చేది కాదు.
హ్మ్.
ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ప్లేస్ లేదండి, అందుకని బ్యాక్ కూర్చున్నాడు, ప్లేస్ లేదు
<laughs> యాక్చువల్లీ నాకు కూడా ప్లేస్ తక్కువ ఉంది, అందుకే ఇటు కూర్చున్నాను.
అందుకోసం ఇవాళ
అది కూడా బోర్డర్ కూడా చూడండి, పైతానీ బోర్డర్లు ఇవన్నీ.
పైతానీ బార్డరు అండ్ మీనా బుట్టాలు.
కోటా జరీ అండి ఇది.
హ్మ్. హ్మ్.
ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. నేను శాంపిల్ కూడా నాలుగైదు ఓపెన్ చేసి చూపించాను.
హ్మ్. ఏమండి ఈ వీడియో కూడా ఫ్రీ షిప్పింగ్ కానీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కానీ
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ పెట్టాలా? సరే పెడదాం మేడం.
పెట్టండి. పెడతారా?
ఆర్టీసీకి any nine saris R T C free shipping.
హ్మ్. హ్మ్.
తొమ్మిది తీసుకోండి, మీకు ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
సో ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే కొంతమంది మనకి కొంచెం లాంగ్ నుంచి కూడా అడుగుతున్నారు, అంటే కర్ణాటక, తమిళనాడు, ఇంకొంచెం డిస్టెన్స్ నుంచి కూడా అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అంటే ఆర్టీసీ కొన్ని ఏరియాలకే ఉంటుంది.
హ్మ్.
అలా ఉన్న ఏరియాలకైతే మీకు ఆర్టీసీనే ప్యాక్ చేస్తానండి. అలా లేని ఏరియాలకి మీకు పోస్ట్ ఆఫీస్కి పంపిస్తాను, కానీ హాఫ్ షిప్పింగ్ మీది, హాఫ్ షిప్పింగ్ నాది.
హ్మ్. ఓకే. ఓకే. పోస్టల్‌కి వేస్తే.
పోస్టల్కి వేస్తే ఎనీ నైన్ శారీస్కి అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మీకు తక్కువ వాటికైతే షిప్పింగ్ మీరు పే చేసుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్. ఇంతకు ప్రైస్ అండి?
Only for three double nine.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Single sari కూడా హ్యాపీగా బై చేసుకోండి, అదే ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
హ్మ్.
దాదాపుగా డిఫెక్ట్స్ అయితే ఏమీ రావు, కానీ చిన్న చిత్తగా ఏదైనా misprint are weaving defect వస్తుంది అనే బై చేసుకోండి.
హ్మ్. ఓకే.
పోచంపల్లి
హ్మ్. హ్మ్.
టిష్యూలు, రా మ్యాంగోలు ఉన్నాయి దీంట్లోనే, బెనారస్ టైప్ ఉన్నాయి, బిగ్ బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అండి ఇది.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. సో మంచి పైతానీ బార్డర్స్, అలానే మనకి వచ్చరికి మీనా బుట్టాసు చాలా బాగున్నాయి.
అన్ని big borders, fresh mixed collection అండి.
ఫ్రెష్ మిక్స్లు three double nine any R T C free transport.
ఇవన్నీ కూడా మన cover తో వచ్చినాయే. మనం వీడియో కోసం కవర్ ఫోటో తీసేసి చూపిస్తున్నాను.
ఇది కూడా మనకి పైతానీ బార్డర్ వచ్చింది, బాగుంది, బ్లూ పింక్.
అసలు ప్రతి శారీ కూడా హైలైట్ గానే ఉంటుందండి. రేపు వెళ్దాంలే, ఎల్లుండి వెళ్దాంలే అనుకోవద్దు. మీరు నియర్ బై అయితే షాప్ విజిట్ చేయండి. లేదు లాంగ్ నుంచి వచ్చే వాళ్ళైతే స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి.
అంటే ఏ వీడియో చూసారు, ఏ కలెక్షన్ చూసారు అనేది.
దానికోసం అంతే, అంతకు మించి ఏం లేదు. ఇలా చూడండి. లేదు హోల్సేల్ వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకుందాం అనుకున్న వాళ్ళైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. కానీ హ్యాపీగా మీరు వీడియో కాల్స్ అయినా చేసుకోవచ్చు.
Green blue,
ఇదిగో
so pink with green అనమాట. కలర్స్ చాలా బాగున్నాయి. So gold colour, mehndi green కలర్కి మధ్య మధ్యలో ఒక్కోసారి తీయండి.
designs చూడండి,
ఈ మెహందీ గ్రీన్ చాలా డిఫరెంట్ ఉంది.
తీద్దాం మేడం, డిఫరెంట్ ఉందంటారు, ఇదే తీద్దాం అయితే.
ఇది కూడా డిఫరెంట్ ఉందండి. మంచి తేనె కలర్కి పింక్ ఆరెంజ్ బార్డర్స్ వచ్చినాయి.
ఇదిగోండి పళ్ళు పార్ట్, బ్లౌజ్
ఓకే, టూ బా తీయండి.
నాలుగు ఇది కూడా తీసేద్దాం.
తేనె కలర్కి పింక్ ఆరెంజ్ డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది.
ఇదిగో designs, colour combinations excellent ఉంటాయండి.
Okay okay pink orange just price మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
త్రీ డబల్ నైన్ ఓన్లీ అండి, కేవలం three double nine. Ash colour మీద మనకి చూడండి గ్రీన్ అండ్ మనకి వచ్చరికి పింక్తో పోచంపల్లి డిజైను, అలానే ఎల్లో ఆరెంజ్ యాష్తో మనకి పోచంపల్లి డిజైను.
అలా డిజైన్స్ చూడండి.
సో ఇది కూడా చాలా బాగుంది. So very very nice, so beautiful. Shop number తొమ్మిది ఏ బ్లాక్ అండి, Abhayanjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market.
మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్
Blouse single sari కూడా తీసుకోవచ్చు, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
హ్యాపీగా బై చేసుకోవచ్చు.
తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకుంటే ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఏదైనా పోస్టులు అలా వేయించుకుంటే మీకు హాఫ్ మీరు half మనము పెట్టుకుంటే షిప్పింగ్ అది కూడా మీకు వచ్చేసరికి సగం అయితే మేము పే చేస్తాము, సగం మీరు.
Fifty percent shipping మీది, ఫిఫ్టీ పర్సెంట్ పోస్ట్ ఆఫీస్కి మాత్రమేనండి. కొరియర్స్కి అయితే ఆ ఆఫ్ కూడా నేను పే చేయను, మొత్తం మీరే పే చేసుకోవాలి. Same black
Black repeat, yellow and మనకి బిగ్ బార్డర్, పింక్ విత్ మనకి green big border, three double nine only అండి. అలానే లైట్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్కి డార్క్ చామంతి, ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇలా బిగ్ బార్డర్స్ బాగా అడుగుతూ ఉంటారు. పింక్ అండ్ గ్రీను.
పళ్ళు, బ్లౌజ్. ఈ స్టాక్ లో మీకు ఒక ప్లస్ ఏంటంటే కచ్చింగ్ కూడా ప్లెయిన్ రాదండి, మొత్తం డిజైన్స్ వస్తాయి.
అవునవును.
ఎక్కడా కచ్చింగ్ లో ప్లెయిన్ కానీ ఎక్కడ ఏముండదు.
టోటల్ మిక్స్డ్ కలెక్షన్ అండి.
చాలా శారీస్ అయితే మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము.
ఈ రోజు వీడియోలో స్పెషల్ ఒకటే కలెక్షన్, ఒకటే కాస్ట్. ఏ చీరైనా తీసుకోండి, starting to ending only for three double nine.
కేవలం three double nine.
ఇదిగోండి.
So cotton saris restock అయినాయి. అలానే మనకి కట్ శారీస్లో కూడా చాలా కలెక్షన్ అయితే రీస్టాక్ అయింది. యాష్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ అనమాట. ఆహా, ఇవి కాంబినేషన్స్ వేరున్నాయా? లక్స్ గ్రీను అలానే మనకి అదే అదే అదే
డిఫరెంట్ మేడం. అది ప్యారెట్ గ్రీన్, ఒకటేమో లక్స్ గ్రీన్.
బోర్డర్ కూడా చేంజ్.
బార్డర్స్ కూడా చేంజ్ అయినాయి.
అసలు కలెక్షన్ చూడండి, శారీ ఒక్క దానికి మించి ఒకటి ఉందండి ఈరోజు వీడియోలో.
గ్రీను గ్రే, అలానే మనకి వచ్చరికి కింద మనకి వచ్చరికి మీనా బుట్ట, అలానే మనకి రిచ్ పళ్ళు అనమాట.
డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి.
అనమాట. టొమాటో రెడ్ కలర్, అలానే మనకి మెరూన్ మీదేమో మంచి బార్డర్ అనమాట. అలానే grey colour with navy blue shade. So thick మనకి వచ్చేసరికి అరిటాకు కలర్కి మనకి బ్లాక్ కలర్ అనమాట.
అసలు డిజైన్స్ చూడండి, కలర్ కాంబినేషన్ చూసుకోండి, ఒక్క దానికి మించి ఒకటి ఉందండి.
సో మెహందీ గ్రీన్.
ప్రైస్ కానీ కలెక్షన్ కానీ డిజైన్స్ కానీ డిఫరెంట్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి only for three double nine. మీరు ఎన్నైనా తీసుకోండి, ఒక్కటి తీసుకున్నా వన్ తీసుకున్నా ప్రైస్ సేమే పడుతుంది.
ఇదిగోనండి. కూర్చుంటారా?
సో మొత్తం అన్ని త్రీ డబల్ నైనే మేడం.
ఏది తీసుకున్నా ఎన్ని తీసుకున్నా only for three double nine పడుతుంది.
చాలా బాగున్నాయి కలర్స్ అండ్ డిజైన్స్.
మొత్తం బెనారస్లో టిష్యూస్ అన్ని మిక్స్డ్ కలెక్షన్ అండి. చాలా
So blue and red colour. ఇందాక ఈ సారీ కూడా ఓపెన్ చేసి చూపించాము.
ఇది సరిగ్గా కోటా ఫ్యాబ్రిక్.
చాలా బాగున్నాయి చీరలు అయితే మాత్రం. అసలు ఓపెన్ పిక్లో అయితే మాత్రం చాలా శారీస్ డెమో ఇవ్వటం కూడా జరిగింది. Guntur Vaishnavi wholesale cloth market అండి. Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది.
పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చాలా డిఫరెంట్గా వస్తుందండి. సరే పళ్ళు పార్ట్, బ్రోకెట్ బ్లౌజ్.
బ్లౌజ్ ఆ క్రీమ్ కలర్ కూడా తీద్దామండి.
క్రీమ్ కొడుతుంది చూద్దాం.
బాగుంది, గ్రీన్ బాగుంది, గ్రీన్.
పళ్ళు, బ్లౌజ్, శారీ లుక్ చూడండి, ఎక్సలెంట్ వస్తాయండి ఇవన్నీ.
సో పర్పుల్ కలర్కి మనకు వచ్చరికి పైథానీ గ్యాప్ బార్డర్ అనమాట. ఇది కూడా చాలా క్లాసీగా ఉందండి.
బ్లాక్
ఈ మా పచ్చి మామిడికాయ కలరు సో నైస్ అసలు, with light weight.
ఇద్దాము. Price only for three double nine అండి.
బా కేవలం three double nine only.
Designs, colour కాంబినేషన్స్ చూసుకోండి హ్యాపీగా.
ఈ గ్రీన్ ఒకసారి తీయండి. ఈ గ్రీన్ పచ్చి మామిడికాయ కలరా.
హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హ్యాపీగా మీరు వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కావాలా లాగండి. పచ్చి మామిడికాయ కలర్ శారీ అయిపోయిందండి. చూడండి, పోచంపల్లి టైప్లో డిఫరెంట్ కలర్ డిజైన్స్. ఒకటండి, ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్. ఏదన్నా చిన్న చితగా misprint are weaving defect ఏదైనా రావచ్చు అని బై చేసుకోండి. నైంటీ పర్సెంట్ అయితే ఏం రావు, కానీ వస్తుంది అనే బై చేసుకోండి.
సో ప్యూర్ గోల్డ్ ఇవి కూడా చాలా బాగున్నాయి చీరలు అయితే మాత్రం.
అదేంటండి ఆ రాణి పింక్
ఇదే
ఓపెన్ చేయండి. ఆహా, డిజైన్ అట్లా వచ్చింది.
ఇవన్నీ పళ్ళు, బ్లౌజ్, శారీ,
బ్లౌజు, శారీ. సో ఆర్టీసీకి మీరు నైన్ శారీస్ కనుక తీసుకుంటే మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
అండ్ పోస్టల్కి ఎవరికైనా పంపించాలంటే కూడా పోస్టల్ కూడా అవైలబిలిటీలో ఉందండి. పోస్టల్ అయితే ఫ్రీ, అంటే సగం మీరు సగం మేము పెట్టుకోవాల్సి ఉంటుంది ఛార్జెస్ అనేది. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market. ఏ శారీ అయినా కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు అనమాట. చాలా వీవింగ్ అయితే సూపర్గా ఉంది.
మీరు ఎన్ని తీసుకున్నా ప్రైస్ అయితే సేమే ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఇది హాఫ్ అండ్ హాఫ్ కూడా ఒకసారి ఓపెన్ చేయండి. చిలక పచ్చ green, black colour. So repeat ఇది ఆల్మోస్ట్ త్రీ పీసెస్ అయితే ఉన్నాయి. ఈ బ్లూ కూడా ఓపెన్ చేద్దామా?
గ్రీన్ చేద్దాం.
Yellow pink
Wait wait
super,
తిను.
ప్రతి చీర హైలైట్గానే ఉంటుందండి.
very very nice.
ఈరోజు వీడియో ఒకటే కాస్ట్ అండి, నుంచి last వరకు ఒకటే price.
ఒకటే price three double nine rupees only అనమాట. చూస్తాను
ఓపెన్ పిక్ లెక్స్ గ్రీన్ కూడా క్లోజ్.
Blue pink. Super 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 combinations అయితే చాలా క్రేజీగా ఉన్నాయి.
డిజైన్స్, కలర్ కాంబినేషన్ చూసుకోండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి only for three double nine పడుతుందండి. నేను దాదాపుగా ఈ రోజున ఒక యాభై చీర ఓపెన్ చేసి చూపించాను.
ఉమ్.
ఏ చీర కూడా మనకి డిఫెక్ట్ అయితే తగలలేదు. కానీ వెరీ నార్మల్ ఎక్కడన్నా వీవింగ్ డిఫెక్ట్ వస్తుంది అనే బై చేసుకోమని చెప్తున్నాను. ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్డ్ కలెక్షన్ అండి. హ్యాపీగా మీకు తొమ్మిది కావాలి, పది కావాలి, ఎన్ని కావాలన్నా తీసుకొచ్చి ఒకటి కావాలన్నా కూడా ఇస్తాను. కానీ మీరు తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకు మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ అండి. అబోవ్ నైన్ తీసుకునే వాళ్ళకి మీరు వీడియో కాల్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీ అకౌంట్లో అమౌంట్ ఉంటేనే దయచేసి వీడియో కాల్స్ చేయండి.
ఉమ్. ఒకటి చెప్తారు.
అన్నా సాయంత్రం వేపిస్తా, రేపు వేపిస్తా అని చెప్పవద్దు.
ఉమ్.
ఎందుకంటే అలా ఆప్షన్స్ ఆపలేము. ఎందుకంటే ఇలాంటి ఐటమ్ని లేట్ చేస్తే కలెక్షన్ ఉండదు కాబట్టి ముందుగానే చెప్తున్నాను. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
Thank you so much అండి.